తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను చూసి ప్రజలు హర్షిస్తున్నారని ఉమ్మడి కృష్ణా జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ అన్నారు. జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోలో డొల్లతనం కనిపిస్తుందన్నారు. మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నారని అన్నారు. ఈ 5 ఏళ్లు అభివృద్ధి మరిచారని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిని చేస్తారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ ఉమ్మడి కృష్ణా జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఆధ్వర్యంలో 4వ డివిజన్ కనకదుర్గ గెజిటెడ్ ఆఫీసర్స్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో ఉద్యోగులకు 43% ఫిట్మెంట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి రివర్స్ పీఆర్సీ తెచ్చి 23% ఫిట్మెంట్ చేశారని, జీతాలు సకాలంలో ఇవ్వకపోవటం వల్ల ప్రజలందరూ అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని గంటకో విధంగా మార్చుతూ ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. మనకు రాజధాని కావాలా వద్దా అని ప్రజలు ఆలోచించుకోవాలన్నారు. పోలవరం, చింతలపూడి ప్రాజెక్టును పూర్తి చేయలేదని తెలిపారు. అన్ని రంగాల ప్రజలను ఇబ్బందులకు గురిచేశారన్నారు. పట్టిసీమ నుంచి నీళ్లు వదిలితే చంద్రబాబు గుర్తొస్తారని, నీళ్లు వదల్లేదని అన్నారు. పట్టిసీమ ప్రాజెక్టు నుంచి నీళ్లు వదిలేందుకు అవకాశం ఉన్నా వదలలేదన్నారు. కరెంటు ఛార్జీలు భారీగా పెరగడంతో ప్రజలు వైసీపీ వద్దు బాబోయ్ అంటున్నారని తెలిపారు. అన్ని వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురిచేశారన్నారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ను, ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నిని గెలిపించాలని, వారు గెలుపొందితేనే సమస్యలు పరిష్కరిస్తారని తెలిపారు.
వాళ్ళకి గతంలో చంద్రబాబు నాయుడు గారు 43% ఎప్పుడు ఎవరి ఇవ్వని విధంగా 43% ఫిట్మెంట్ ఇస్తే మీరు మాత్రం రివర్స్ పిఆర్సి మరి 23% ఇవ్వటం మూలంగా, జీతాలు సకాలంలో ఇవ్వకపోవటం మూలంగా ఈ రోజున ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పడిన పరిస్థితి మీకు తెలుసు. కాబట్టే ఇవాళ వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని కూడా గంటకొక పద్ధతిలో కన్ఫ్యూజ్ చేస్తూ మరి ఏ విధంగా వాళ్ళకి ఓటు వేయాలి అనేది కూడా క్లారిటీ లేకుండా ఇటు టీచర్లని, ఉద్యోగుల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారో ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా కూడా ఈ రోజున ప్రతి ఒక్కరూ తమ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో ఉద్యోగులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎన్ని కష్ట నష్టాలకు ఓర్చినా కూడా చివరికి ఓటు అనేది వేసి తీరతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.